Hello అండి, welcome to Aishu vlogs, welcome to one more vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మన రాజమండ్రిలో కోటిలింగాల రేవు దగ్గర ఉన్న కాలభైరవ స్వామి గుడికి అయితే వెళ్ళాము. మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఈ టెంపుల్ మనకి ఎవ్రీ సండే, అమావాస్య, పౌర్ణమి, అష్టమి రోజుల్లో మాత్రమే తీసుంటుంది. జనం అయితే ఫుల్గా ఉంటారు. ఇదే కాలభైరవ స్వామి గుడి మనకి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. ఇదే విధంగా మనకి కాశీలో ఉంటుందంట. ఇక్కడ చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారండి జనం అని. అసలు ఫుల్ రష్, అసలు ఖాళీ ఉండదు. ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే మనకి స్వామివారికి మన చేతితో మనమే హారతి ఇస్తూ ఉంటాము. ఎవరైనా సరే ప్రతి ప్రతి ఒక్కరితో గురువుగారు హారతి ఇప్పిస్తూ ఉంటారు. ఈ గుడిలో అదే ప్రత్యేకత అని చెప్పచ్చు. ఇంకా తర్వాత కిందకు వచ్చిన తర్వాత స్వామివారికి మన చేతితో మనమే నీటితో అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఇంకా చాలా పాజిటివ్గా ఉంటుందండి టెంపుల్ మొత్తం కూడా. ఇంకా మీకు ఏమైనా అప్డేట్స్ కావాలంటే గురువుగారిది యూట్యూబ్ ఛానల్ ఉంటుందండి. ఆ యూట్యూబ్ ఛానల్ కూడా మీకు చూపిస్తాను. అది ఫాలో అవుతే గనక ఈ టెంపుల్ గురించి మీకు డైలీ అప్డేట్స్ అనేవి అందులో కనిపిస్తూ ఉంటాయి, మీరు ఫాలో అవ్వచ్చు. ఇంకా అక్కడ మనకి డైలీ ఇంటి ముందు కట్టుకోవడానికి యంత్రాలు, కొబ్బరికాయలు అలాంటివి చాలా అమ్ముతూ ఉంటారు. స్వామివారి ఫోటో కానీ బుక్స్ కానీ చాలా అమ్ముతూ ఉంటారు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకోండి. మనకి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా ప్రసాదం అయితే ఇస్తారండి గుళ్ళో. ఆ ప్రసాదంతో పాటు రెండు కాయిన్స్ కూడా ఇస్తారు. ఆ కాయిన్స్ని మీరు బీరువాలో కానీ ఎక్కడైనా వేసుకున్న చాలా మంచిది అంటారు. నేను ఇక్కడ చూపిస్తున్న బ్లూ కలర్ లైన్లో ఉన్న మంత్రాన్ని రోజు జపిస్తే కాలభైరవ స్వామి అనుగ్రహం అనేది మనకు ఉంటుందంట. చాలా పవర్ఫుల్ మంత్రం అంట ఇది. చా ప్రతిరోజు చదువుకోండి, చాలా మంచిది. ఇంకా నేను ఇక్కడ ఒక పేపర్ తీసుకున్నాను. ఆ పేపర్లో ఏంటంటే మనకి ఏమైనా కోరుకుంటే రాసుకొని అందులో ఎంతో కొంత మనీ పెట్టి నేను ఇందాక చూపించిన మంత్రాన్ని జపిస్తూ ఆ కోరిక నెరవేరాలని కోరుకొని ఖచ్చితంగా నెరవేరుతుందంట. హుండీలో వెయ్యాలి ఆ పేపర్. ఆ గుడి గురించి తెలిసి నేను చెప్పాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇంకా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.